ఇంటికి తాళం వేసి తిరిగి వచ్చేసరికి ఇంటి తాళం పగలగొట్టి ఇంట్లోని విలువైన వస్తువులను చోరీ చేసిన ఘటన సిద్దిపేట జిల్లాలో చోటు చేసుకుంది. దుబ్బాక మండలం గోసాన్పల్లి గ్రామానికి చెందిన కొమ్ము స్వామి ఇంట్లో చోరీకి పాల్పడ్డారు దుండగులు. ఇంటి తాళం పగలగొట్టి బీరువాలో ఉన్న తులం బంగారంతో పాటు ఇరవై తులాల వెండి ఆభరణాలు దుండగులు అపహరించారు. ఇంటికి వచ్చిన స్వామి తాళం పగలగొట్టి ఉండడాన్ని గమనించి పోలీసులకు సమాచారం అందించారు. ఇంట్లో లేని సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు ఇల్లు తాళం పగలగొట్టి ఇంట్లో నుండి బంగారం, వెండి ఎత్తుకెళ్లారని ఆవేదన వ్యక్తం చేశారు. చోరీకి పాల్పడిన వారిని వెంటనే పట్టుకొని న్యాయం చేయడంతో పాటు దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తులను కఠినంగా శిక్షించాలని పోలీసులను బాధితుడు కోరారు.
నా పేరు కొమ్మస్వామి, గోసన్పల్లి, దుబ్బాక మండలం, సిద్దిపేట డిస్టిక్. మొన్న అర్ధరాత్రి ఇరవై ఏడు నాడు నా ఇంట్లో దొంగలు పడ్డారు. నేను నేను లేని టైంలో పోలీసు వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన. వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ వాళ్ళ చట్ట ప్రకారం వాళ్ళు చూసుకోవడం జరిగింది. క్లూ టీం కూడా వచ్చింది. ఎలాగైనా నా రెండు తులం బంగారం పోయింది మరియు ఒక ఇరవై తులాల వెండి పోవడం జరిగింది. క్లూ టీం కూడా వచ్చి వాళ్ళ వంతు వాళ్ళు చేసిపోయారు. దయచేసి ఎవరైనా నాకు న్యాయం చేయాలని కోరుచున్నాను. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి దొంగలను పట్టుకొని నాకు న్యాయం చేయాలని కోరుచున్నాను.